నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
అమ్మ, రాజా గారికి మీరు ఎక్కువ పాడకపోవడానికి కారణం ఏమిటి అంటే, అందరికీ పాడారు, అన్ని బాణీలు పాడతారు కదా, మీరు రాజా గారికి కంపారిటివ్లీ తక్కువ పాడారు కొంచెం, అంటే కారణం ఏంటమ్మా?
అవును. ఎందుకు కారణం ఏమిటంటే, కారణం ఏమీ లేదు. ఏం చెప్తాం, ఆయనకు ఒక మంచి వాయిస్ కావాల్సి వచ్చింది. సడన్గా జానకి గారు చేశారు. ఆవిడ ఎంత పైకి వెళ్ళారు కదండి. ఒకళ్ళు పైకి వస్తున్నాడు సంతోషించాలి, ఏడవకూడదు. వీళ్ళు వెళ్ళిపోతారు ఏడిస్తే. పోన్లే, ఆయనకి అన్ని వే అన్ని వేళలా అలా పాడుతూనే ఉండేది ఆవిడ. నన్ను రమ్మంటే నేను కొన్ని టైముల్లోనే వెళ్ళగలను, క్యాన్సిల్ కూడా చేసేస్తాను. విశ్వనాథం గారి పాట ఉంటే తమిళనాడులో ఉన్నాను కాబట్టి ఇది ఎక్కువ ప్రామినెన్స్ చేయాలని మా ఆయన అంటుండేవారు. ఎవరిది ఉండినా లేకపోయినా ముందు ఆయన వస్తే ఆయనకి ఇచ్చేయను. అలాగే చాలా దెబ్బతిన్నాను నేను. మలయాళం వాళ్ళు ఏదో పో ఇంకోళ్ళు ఎవరినో వెతుక్కున్నారు, కన్నడ వాళ్ళు వెతుక్కున్నారు, దానించే.
చాలా అంటే అద్భుతమైన ఈ ప్రయాణంలో అమ్మా, ఇది చాలా కష్టమైన ప్రశ్న, కానీ మీరు భలే పాడాను అనుకునే రెండు పాటలు ఊరికే చెప్పండి అమ్మా. భలే పాడాను నేను అని అనుకునే అన్ని పాటల్లో
నేను ఒక్కటే మహాదేవన్ గారిది మన్నవన్ వందానడి క్లాసికల్ పాట ఎప్పుడు భలే పాడనని నేను అనుకోనండి. అదే వచ్చిన వీక్నెస్ నాకు. ఓ నేను పెరిగిపోను అంతే. వాళ్ళకి ఇచ్చారని ఏడవను, నువ్వు పాడాలని అంటే సరే అంటాను. అలాంటప్పుడు ఇది ఇది వచ్చి పాప శివాజీ గణేషన్ గారు కూర్చున్నారు. లోపలికి వెళ్ళి అయ్యా ఆయన వెళ్ళిచేయండి సార్, నేను పాడలేను. ఆయన అదే అది ఎంత పాపులర్ అయింది అది మన్నవన్ తెలుగులో కూడా ఏదో తీసినట్టున్నారు అది మన్నవన్ వందానడి డబ్బింగ్. ఎప్పుడు అలా ఆ ఉద్దేశమే రాలేదండి నాకు, రాలేదు.
ఎప్పుడు మరి
వస్తే నన్ను నన్ను చూస్తేనే తెలిసిపోతుంది నాది, చూడగానే ఒక
భాష వినాలంటే సుశీల గారి నోట వినాలి అని అందరూ అనుకుంటారు, ఏ భాష అయినా సరే. ముఖ్యంగా తెలుగు భాష ఆ స్పష్టత ఎక్కడా ఏది కూడా ఒక్క సిలబల్ కూడా మిస్ అవ్వకుండా, ఒక్క అక్షరం కూడా. ఎలా అమ్మా, ఎవరు ఎవరు నేర్పించారు మీకు?
అది అదే చాలా లక్కీ. చదువు రాని దానికి ప్రొనౌన్సేషన్ ఎలా వచ్చిందో నాకే తెలియదు. ఒక్కొక్క అక్షరం అంటే అంత శ్రద్ధగా నేర్చుకున్నాను. అది పాట, వాళ్ళు చెప్పిన పాట మనం శ్రద్ధగా రాసుకొని రాత్రి పగల దాని మీదే ఉండేది. చిన్న టేప్ రికార్డు ఉండేది, ఆ టేప్ రికార్డులో రికార్డ్ చేశాను.
ఏ తిన్నా సరే పడుకున్నా సరే పక్కన అది ఉండాలి, అలా వెళ్ళిపోతూ ఉండాలి నాకు.
హ్మ్.
అంచేతే ప్రొనౌన్సియేషన్ మాత్రం ఇప్పుడు ఏమైందంటే, మీరు తమిళ్ నేర్చుకోవాలంటే సుశీల గారి పాట విని నేర్చుకోండి.
హ్మ్.
అయ్యో నేను ఎక్కడో ఆ విజయనగరం నుంచి వచ్చిన పిల్లనండి నేను, నేనేం చే లేదమ్మా నీకు మీరు పాడితే అంత స్పష్టత ఉంటుంది
హ్మ్.
పాట వరకు. ఇప్పుడు సాంస్క్రిట్ కూడా,
హ్మ్. సంస్కృతం.
సాంస్క్రిట్ చాలా కష్టం.
హ్మ్. అంటే పాట ద్వారానే నేర్చుకున్నారా? ప్రత్యేకంగా నేర్చుకున్నారా?
ప్రత్యేకంగా వాళ్ళు వచ్చి చెప్పేవారు సాంస్క్రిట్ పాట అంటే రిహార్సల్ నాకు.
ఆహా! హ్మ్.
రామకృష్ణ మఠం నుంచి వచ్చి వాళ్ళు లలితా సహస్రనామం తీయాలి అంటే వినడానికి బాగానే ఉంటుంది, అది ఖర్చు నేర్చుకునేటప్పుడు ఉంది నా బాధ, ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా, మళ్ళీ పాట,
హ్మ్. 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 <chuckles> హ్మ్.
అలాగే అన్నీ కష్టపడి నేర్చుకు కష్టపడకపోతే ఏది రాదు కదా.